Hello everyone, welcome to our new episode. నేను మీ Abhilash, one and only Abhilash. Yes, అయితే ఈ 30th ఎపిసోడ్లో మీకోసం ఓ మంచి షార్ట్ అండ్ స్వీట్ ఇన్ఫర్మేషన్ని తీసుకొచ్చాను. అదేంటంటే ఇప్పుడు చెప్పేస్తా. మామూలుగా మనం చూస్తూ ఉంటాం, లైక్ బాధ వచ్చినా సంతోషం వచ్చినా మనకు దాన్ని వెళ్ళగక్కడానికి కావచ్చు, లేదంటే ఎంజాయ్ చేయడానికి కావచ్చు, తాగడానికి మందు ఉండాలి, అవునా? అయితే మందు తాగేటప్పుడు, డ్రింక్ చేసేటప్పుడు ఎవరైనా ఏం చేస్తారు? ఛీర్స్ అనేసి చెప్తూ ఉంటారు కదా. అసలు ఛీర్స్ అనేది ఎందుకు చెప్తారు, ఏంటి? ఈ మధ్యకాలంలో ఏంటి ఎప్పటి నుంచో దానికే కాదు, మామూలు డ్రింక్స్కి కూడా ఛీర్స్ చెప్పడంలో తప్పేం లేదు కదా. అయితే ఛీర్స్ ఎందుకు చెప్తారు అనేది ఈ ఎపిసోడ్లో నేను చెప్పాలనుకుంటున్నా. మరి మధ్యయుగంలో ఆనాటి సముద్రపు దొంగలు ఈ ఛీర్స్ అనే సాంప్రదాయానికి ఆద్యులు అని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే మధ్యయుగం నాడు సముద్రపు దొంగలు యూజువలీ సముద్రంలో ప్రయాణించే ఓడల్ని దోచుకునేవాళ్ళు. అలా దోచుకున్న ఆ సొమ్మును పంచుకోవడం కోసం, అలాగే పంచుకోవడం కోసం అండ్ దాంతోపాటు తమ విజయాల్ని సెలబ్రేట్ చేసుకోవడం కోసం ఏదైనా దీవి పైన దిగేవాళ్ళట. పడవలను అక్కడ ఆపేసి ఏదైనా దీవులు ఉంటాయి కదా, అక్కడ ఆపేసేవారట. అయితే కొందరు దొంగలు తమ తోటివారి వాటాలను దొంగతనం చేయడం కోసం వాళ్ళతో పాటు దొంగతనం చేస్తారు, మరి వాళ్ళనే దోపిడీ చేస్తారు. అలా దోపిడీ చేయాలంటే ఏం చేయాలి? వాళ్ళు తాగే మద్యంలో విషం కలిపేవారు. అలా విషం కలిపి వాళ్ళు చనిపోతారు కదా, అప్పుడు వాళ్ళ సొమ్మును కూడా దోచేసేవారు. అందువల్ల మరి పరస్పర అనుమానాలను తొలగించుకోవడానికి వాళ్ళు ఒక ఒప్పందం కుదుర్చుకున్నారట మధ్యయుగం నాటి సముద్రపు దొంగలు. అదేమిటంటే, మద్యం తాగే ముందు తమ గ్లాసులోని మద్యం ఒకదానిలో నుంచి మరొక దానిలోకి చిందేలా గట్టిగా తాకించుకోవాలి. ఇట్లా గ్లాస్తో కొడతాం కదా, అప్పుడు ఈ గ్లాస్లోది అందులోకి, అందులో గ్లాస్లోది ఇందులో అలా మిక్స్ అయ్యేలా మరి గట్టిగా ఇలా కొడితే గ్లాసులు పగిలిపోకుండా బాస్, గుర్తుపెట్టుకోండి. అలా మరొక దాంతో చిందేలా గట్టిగా తాకించుకోవడం జరుపుతారనమాట. అలా చేసేటప్పుడు వారు ఛీర్స్ అని అనుకునేవారు. అంటే చావు భయం వద్దు, ఈ మద్యం ఇచ్చేది ఆనందం మాత్రమే, ఈ మద్యం ఇచ్చేది ఆనందం మాత్రమే అనేది వారి భావన. సో ఛీర్స్ ఎందుకు చెప్తారో అర్థమైపోయింది కదా. మరి ఇక మీకు కూడా ఛీర్స్ చెప్పేస్తూ బాయ్ బాయ్ చెప్పేస్తున్నాను. జై హింద్.